హాయ్ గాయ్స్, హలో అందరికీ, నేను మీ వరుణ్. అయితే ఈరోజు మా నందిగామ అంటే మాకు మా పరిధిలో గల ఒక సిటీ నుంచి ఇక్కడ వాషింగ్ మిషన్లు, ఫ్రిడ్జ్లు మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైతే కాస్త తక్కువ బడ్జెట్లో రావాలనుకుంటున్నారో బెస్ట్ ఐటమ్స్ ఇవి. ఇవి మనకి షోరూంలో కాస్ట్ చాలా ఎక్కువే ఉంటుంది కనుక ఇక్కడ రీజనబుల్గా, అంటే ఎవరైతే అపార్ట్మెంట్స్ ఖాళీ చేసి వేరే దగ్గరికి వెళ్తున్నారో లేదా ఉద్యోగస్తులు ఎవరైతే వేరే షిఫ్ట్ అయ్యేటప్పుడు కొన్ని కొన్ని ఐటమ్స్ లోకల్లో ఇచ్చేస్తారు కనుక అలా కలెక్ట్ చేసుకున్న వస్తువులు ఇవి. చాలా మంచి గుడ్ కండిషన్గా ఉన్నాయి. కావాల్సిన వారు సంప్రదించండి. ఎవరైతే కావాలనుకున్న వారు నేను స్క్రీన్ మీద నెంబర్ నేను స్క్రోల్ అవుతుంటుంది. టైంపాస్ కాల్స్ వద్దండి. కావాల్సిన వారు మీరు మూవ్ అయ్యి ఇక్కడికి వచ్చి విజిట్ చేయొచ్చు. నందిగామలో విజయ టాకీస్ రోడ్లో మీకు నేను Mayuri talkies road, okay, Mayuri talkies road అంటండి ఇది. నేను మీకు మిగతా వివరాలు మొత్తం తెలుస్తాను. ఒకసారి చెక్ చేస్తాం, చూద్దాం, దగ్గరికి రండి. ఇది ఎల్జీ వాషింగ్ మిషన్, మంచి వర్కింగ్ కండిషన్లో ఉంది. లోపల తిరుగుతుంది చూడండి ఒకసారి. చాలా స్మూత్గా సాఫ్ట్,
ఎటువంటి నాయిస్ లేదు, సాఫ్ట్గా రన్ అవుతున్నాయి మిషన్స్.
ఇది వచ్చేటప్పటికి మనకి ఎల్జీ. ఇది మనకి కాస్ట్ షోరూంలో సుమారు 16.5 నుంచి 18.5 వరకు ఉంది. ఇక్కడ మనకి ఫైనల్గా 8కి వస్తుంది. 9 చెప్తున్నారండి. మన యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చిన వారికి 8, 8.2 లోపు వస్తుంది ఇది. మీరు ఆ విధంగా ఇంకా అక్కడ నుంచి మీరేమీ అడగటానికి అవకాశం లేదు. చాలా వరకు మన కోసం తగ్గించారు. వర్కింగ్ కండిషన్ నెంబర్ 1 కండిషన్లో ఉన్నవే మీకు సజెషన్ చేస్తున్నాము. నెక్స్ట్ వన్ ఇది శాంసంగ్. శాంసంగ్ వర్కింగ్ కండిషన్ మంచిగా ఉంది. ఎవరైతే మనకి హౌస్ షిఫ్ట్ అవుతున్నారో జాబ్ చేసుకునేవారు ఈ విధంగా వాళ్ళు ట్రాన్స్ఫర్ అయ్యేటప్పుడు కాస్త డబుల్ కాట్ బెడ్స్ కానీ వాషింగ్ మిషన్స్, ఫ్రిడ్జెస్ కానీ ఇస్తారు. అవి ఇక్కడ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. చాలా చక్కటి కండిషన్లో ఉన్నాయి, స్మూత్గా రన్ అవుతున్నాయి, సాఫ్ట్గా వీళ్ళు యూజ్ చేశారు. కావాల్సిన వారికి నేను నెంబర్ స్క్రోల్ చేస్తాను. Mayuri talkies road shop owner Rasool గారు, సంప్రదించగలరు మీరు. రసూల్ గారి నెంబర్ నేను స్క్రోల్ చేస్తాను, కావాల్సిన వారు ఫోన్ చేసి తీసుకోగలరు. ఇక్కడ వెల్డింగ్ మిషన్స్ రిపేర్ చేయబడును మరియు వెల్డింగ్ మిషన్లు కొత్తవి కావాలన్నా మనకి అవైలబిలిటీ ఉన్నాయి ఇక్కడ. ఇవి రిపేర్ చేసి ఇవ్వబడును, లేదా ఈ సెకండ్స్ కూడా సేల్ దొరుకుతున్నాయి ఇక్కడ అమ్మకానికి. మరియు ఇక్కడ తీసిరా ఈ కూలర్స్ కూడా ఇక్కడ అమ్మకానికి సిద్ధంగా ఉన్నాయి. ఇది సెకండ్స్, కొత్తవి కావాలన్నా లోపల ఉన్నాయండి, సెకండ్స్ కావాలన్నా ఉన్నాయి. సెకండ్స్ వరకు ఈయన ఇక్కడ స్టోర్ చేసుకుంటున్నారు రసూల్ గారు. నెక్స్ట్ ఇవిగోండి కూలర్లు ఇలా ఉన్నాయి. ఇవి కూడా సెకండ్స్లో మంచిగా మీకు అవైలబిలిటీ ఉంది.
వేరే దగ్గర కొత్త షోరూమ్ ఉంది, సెకండ్ షోరూమ్ ఇక్కడ సెకండ్స్ ఇక్కడ స్టోర్ చేసుకుంటున్నారు ఈయన. ఇదిగో ఈ వెహికల్స్ చిన్నపిల్లలకి కార్స్ ఉంటే ఎక్కడ రిపేర్ అవ్వకుంటే అవి కూడా ఇక్కడ పూర్తిగా రిపేర్ చేసి ఇవ్వబడును. నెక్స్ట్
ఇవి స్టాండ్ ఫ్యాన్స్ అమ్మటానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ ఫ్యాన్లన్నీ సెకండ్స్లో అమ్మటానికి సిద్ధంగా ఉన్నాయి, కావాల్సిన వారు.
మరియు ఇవి మీ దగ్గర పాతవి ఉన్నా అవి కూడా రిపేర్ చేసి ఇవ్వబడును ఇక్కడ రసూల్ గారి దగ్గర, Nandigama Mayur talkies road. Number scroll అవుతుందండి స్క్రీన్ మీద. టీవీలు కూడా ఎటువంటి టీవీ అయినా ఎన్ని సంవత్సరాలు బట్టి పక్కన ఉన్న టీవీ అయినా ఇక్కడ తప్పకుండా 100% రిపేర్ అవుతుంది. సెకండ్స్లో కావాలన్నా మీకు ఇక్కడ అవైలబిలిటీ దొరుకుతుంది. ఈ స్టాండ్ ఫ్యాన్స్, ఆ సీలింగ్ ఫ్యాన్స్ కానీ ఇక్కడ ఉన్న అవేం ఫ్యాన్స్ అండి, వాటి పేరు ఏంటి? అక్కడ ఉన్నాయి రెండు ఫ్యాన్స్, ఆ టేబుల్ ఫ్యాన్స్, ఫ్రిడ్జులు, మిక్సీలు సెకండ్స్ దొరుకుతాయి. కూలర్స్ మీ దగ్గర ఉన్న ఇంట్లో ఏదైనా రిపేర్ వచ్చినా ఇక్కడ అవైలబిలిటీ నీట్గా సర్వీస్ చేసి ఇస్తారు. Washing machine A to Z any type of washing machines ఇక్కడ మనకి రిపేర్ చేయటం కానీ సెకండ్స్లో కావాలన్నా కొత్తవి కావాలన్నా అన్ని అవైలబిలిటీ ఉంది. సంప్రదించండి రసూల్ గారు దగ్గర, నందిగామ మయూరు టాకీస్ రోడ్డు. ఈ వెల్డింగ్ మిషన్ చూసారా? ఎవరికి any type of welding machines ఇక్కడ ఎక్కడ విజయవాడలో కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో రిపేర్ కావట్లేదు. అటువంటివి కూడా మన దగ్గర రసూల్ గారి దగ్గర రిపేర్ అవుతున్నాయి. ఇవి సేల్స్ సెకండ్స్లో సేల్స్ కూడా సిద్ధంగా ఉన్నాయి. కావాల్సిన వారు సంప్రదించగలరు. అదే విధంగా బ్రెంచ్ గ్రైండర్ అంటారు కదా, AG9 AG11 అంటారు దీన్ని. వెల్డింగ్ పనులు చేస్తారో వాళ్ళకి సంబంధించిన AG4 కానీ, వెల్డింగ్ మిషన్లు కానీ, డ్రమ్ మిషన్లు కానీ, any type of machine, hand drill machine కానీ ఇక్కడ రిపేర్ చేయబడును. సెకండ్స్ దొరుకుతాయి, అన్నీ మీకు అవైలబిలిటీ ఉంది. ఇక్కడ ఇది చూడండి, ఇది వాటర్ కార్ వాష్ చేసే మిషన్ అటువంటి ఇటువంటివి కూడా ఇక్కడ మీకు లో దొరుకుతున్నాయి. లేదు అవి రిపేర్ చేయాలన్నా కూడా రిపేర్ చేసి మీకు ఇవ్వబడును. మీకు అవైలబుల్. ఒక సండే హాఫ్ డే ఉంటుందండి, సండే కూడా ఫుల్ డే ఉంటుందా? సండే ఫుల్ డే ఉంటుందండి. మీకు ఇబ్బంది ఏం లేదు. మన పరిధిలో ఉన్న వారికి చాలా మంచిగా వర్క్ అవుతుంది. మీరు కావాల్సిన వారు ఫోన్లో సంప్రదించవచ్చు రసూల్ గారితో. ఇటు మయూరు ట్యాక్సీ రోడ్లో వచ్చి మీరు మిగతా విషయాలు రసూల్ గారితో మీరు మాట్లాడండి.
మార్కెట్లో కొత్త మిషన్లు చాలా హై రేటుగా ఉన్నాయి. సెకండ్స్ అండ్ పేరే కానీ సెకండ్స్లో ఇవి చాలా బెస్ట్గా ఉన్నాయి. కావాల్సిన వారు రావణపేట వైపు నుంచి కానీ చుట్టుపక్కల నందిగాం సరౌండింగ్స్ అందరికీ ఇది యూజ్ అవుతుంది. ఓకే, చూశారు కదండి, ఇందులో ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు ఒకవేళ వాషింగ్ మిషన్స్ కావాల్సి ఉంటే ఆ రసూల్ గారు మీ ఇంటి వద్దకు వచ్చి అది ఫిట్ చేసి మీకు అంతా రెడీ చేసి చూపించటం ఇవ్వటం జరుగుతుంది. 9000 చెప్తున్నారు కనుక 8000లో వస్తుంది. ఇంకో కంటెంట్తో మరో వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే. మర్చిపోకుండా లైక్ ఇవ్వండి, మరెన్నో వీడియోలు మీకు అందజేస్తాం.
Like, share, subscribe. Childrens take care. Bye.